సార్,
మైక్ పెట్టరా.
నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నా పాపకు జరిగినట్టే ఆడికి కూడా జరగాలని కోరుకుంటున్నాను.
కొంచెం ముందు.
ఇంకోటి ఏంటంటే, నా పాపకు జరిగినట్టు ఇంకోటి జరగకూడదు. నేను మొదటి నుంచి కూడా అదే కోరుకుంటున్నాను. ఒక చట్టం అనేది రావాలి. ఇలాంటి మర్డర్లు, ఇలాంటి చిన్నపిల్లలు చేస్తే మైనర్లు కదా అని వదిలేయడం కాకుండా, ఇలాంటి చేసిన వాళ్ళకి ఇంకా ఇలాంటిది ఉంటుంది అని భయపడాలి లోకం.
అది
నాలాంటి తల్లి ఇంకోరు ఈ స్థానంలో నిలబడొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది రావాలి, ఖచ్చితంగా రావాలి. అదే న్యాయం కోరేది కూడా నేను అదే. నా పిల్లని ఎలాగో తిరిగి తీసుకురాలేరు, ఎవ్వరు తీసుకురాలేరు, నేనైనా తీసుకొచ్చుకోలేను. అలాంటిది అసలు అంత ఘోరంగా చంపారంటే మీరు ఆలోచించండి. ఇలాంటివి వదిలేస్తే ఇంకెన్ని జరుగుతాయి, ఎంతమంది తల్లులు బాధపడాలి ఈ దేశంలో చెప్పండి. అలాంటివి నాతోనే ఎండ్ కావాలి, అబ్బాయితోనే ఎండ్ కావాలి, మా పాపేది ఆదర్శం కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు సహస్ర చట్టం రావాలని కోరుకుంటున్నారా అమ్మ మీరు?
సహస్రాన్ని చంపినందుకు ఇలాంటివి జరిగితే ఇలాంటివి జరుగుతుంది అని ఒక చట్టం రావాలి.
ఓకే.
ఇలాంటి ఇట్లా చంపడం వల్ల ఇలాంటి జరుగుతుంది, ఇలాంటివి ఇక ముందు జరగకూడదు, జరిగితే ఇదే శిక్ష పడుతుంది అలాంటి వాళ్ళకని గట్టి శిక్ష పడాలి, గట్టి శిక్ష. అది నా కూతురు లాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ పాపను చంపిన బాలుడికి 14 రోజుల రిమాండ్ విధించారు, ఇప్పుడే జైలు కూడా పోయాడు.
అది ఏం చేస్తారో మీకు తెలియదు, నాకు న్యాయం కావాలి. అదే నా పాప ఏం పాపం చేసిందని అన్ని కత్తిపోట్లు పడవాలి చెప్పండి.
ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది అంటారు?
ఎలాంటి శిక్ష పడుతుందో నాకు తెలియదండి. నాకు అలాంటి శిక్ష కావాలని నేను కోరుకుంటున్నాను. నా పాప లాంటి శిక్ష నాకు కావాలి, ఇంకో పిల్లకి జరగకూడదని ప్రపంచం భయపడాలంటే ఎలాంటి శిక్ష వేస్తారు చెప్పండి. నేను అదే కోరుకుంటున్నాను. ప్రపంచం భయపడాలి, ఇలాంటి చేయాలంటే ఇంకో పిల్లోడు భయపడాలి.
ఇప్పుడు పోలీసులు చెప్పినట్టుగా ఇన్వెస్టిగేషన్ మీరు నమ్ముతున్నారా? మీకు ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా?
నేను నమ్ముతున్నాను, పోలీసులు నమ్ముతున్నాను, ఎందుకంటే ఇంత కష్టపడి పట్టుకున్నారు ఆ అబ్బాయిని. సో నమ్ముతున్నాను కాబట్టి వాళ్ళు చెయ్యాలి. వాళ్ళు చేస్తేనే నేను మళ్ళీ చెప్తాను చేశారా లేదా ఏంటా అనేది. న్యాయం జరగాలన్నది మీరే చూడాలండి సార్. నేను అంతకు మించి ఇంకెంత ఫైట్ చేయాలి చెప్పండి. నా పాపను పొడగొట్టుకొని నేను ఏడ్చుకుంటా బాధపడుకుంటా, నేను ఫస్ట్ డే నుంచి కూడా అదే చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నేను ఎంత బాధ, మా బావ ఎంత బాధ అనుభవించాడో అసలు తెలీదు. రూపాయి రూపాయి కూడబెట్టి నా పిల్లని ఎంత పెద్ద చేసుకొని నేను ఎందుకు మందికి బలించాలి చెప్పండి? ఎందుకోసం బలించాలి? అంత కష్టం అంతా వృధా అయిపోయింది సార్. నా బాధ అంతా అదే. తెల్లందాకా కష్టపడ్డాడు, తెల్లందాకా రూపాయి రూపాయి నా కోసం నా పిల్లల కోసం అంత కష్టపడిన ఆయనకి ఈరోజు ఎంత కడుపుకోతుందంటే నాకంటే ఎక్కువ కడుపుకోతుంది మా ఆయనకి. ఎందుకు తల్లిదండ్రులు బాధపడాలి చెప్పండి? ఎవడో చేసిన దానికోసము ఎందుకు బాధపడాలి? మీరు చెప్తున్నారు, సార్స్ కూడా చెప్తున్నారు, బ్యాట్ కోసం ఎలా జరుగుతుంది సార్? ఓకే, బ్యాట్ కోసం జరిగింది. ఆ మర్డర్ రాసుకోవడం ఏంటి? ఎందుకు చేయాలి? ఆ పిల్లల ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? అట్లా ఆలోచనలు ఇంకెన్ని రోజులు వస్తాయి? అలాంటి ఆలోచనలు వచ్చిన వాళ్ళకి ఇలాంటి శిక్షలే పడతాయి అలా చేస్తే అని ఖచ్చితంగా కావాలి సార్, కావాలి. అసలు మా ఆయన కష్టం నేను చెప్పుకుంటే పోయేది కాదు అది. అసలు నేను మమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు,
వెబ్ సిరీస్ లో ప్రభావం ఉందంటారా?
అలాంటి మూవీస్, వెబ్ సిరీస్ బ్యాన్ చేయాలి. స్పెషల్ దానికి తగిన చర్యలు తీసుకోవాలి.
చెయ్యాలి. అసలు తల్లిదండ్రుల నుంచి కాకపోతే టీచర్లైనా చెప్పాలని నేను నిజంగా ఆశిస్తున్నాను. అసలు ఆ అబ్బాయి ఎలా అయిపోయాడు మీరే ఆలోచించండి. అసలు ఆ పాప ఏం పాపం చేసింది?
నేను అదే కోరుకుంటున్నాను. నా పాప ఒక దేశానికి బలైపోయిందేమో అని అనుకుంటాను నేను. నిజంగా చట్టం చేస్తే మాత్రం నేను అంతే అనుకుంటాను సార్. న్యాయం జరిగితే నేను అంతే అనుకుంటాను. లేదంటే ఇంకా నేను ఈ దేశాన్ని నమ్మడం కాదు కదా, అసలు నేను ఎవరని నమ్మలేను. నా పిల్లోని కూడా నేను ఎట్లా పెంచాలో అట్లా పెంచుకోగలుగుతాను.
కృష్ణ గారు, మీరు కొంచెం కొంచెం అట్లా ముందుకు వచ్చి, ఇప్పుడు పోలీసులు ఇప్పటి వరకు జరిపిన దర్యాప్తులో అన్ని నమ్మశక్యంగానే ఉన్నాయా?
చెప్పండి.
ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా?
అన్నీ నమ్మశక్యంగానే ఉన్నాయి సార్, అన్నీ నమ్మకశక్యంగా ఉన్నాయి. కొద్ది గొంతు పోయింది, మాట్లాడడానికి వస్తారు
గట్టిగా. సరే సరే, మీరు మీ వాయిస్ ఎంత ఉంటే అంతే. ఓకే, కొంచెం మెల్లగా చెప్పండి.
ఇంత రావు. అన్నీ నమ్మశక్యంగానే ఉన్నాయి.
Thank you.